నమస్తే, welcome to dot news. Botsa Satyanarayana A P రాజకీయాల్లో తలపండిన నేత. కాంగ్రెస్, వైసీపీ ప్రభుత్వాల్లో చాలా కాలం పాటు మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. గురునాయుడు, ఈశ్వరమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై తొమ్మిదిన బొత్స జన్మించారు. బొత్స స్వస్థలం విజయనగరం. బాల్యం మొత్తం విజయనగరంలోనే గడిపారు. మహారాజా కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఝాన్సీ లక్ష్మిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం, కుమారుడు సందీప్, కుమార్తె అనూష ఉన్నారు. బొత్స భార్య కూడా రాజకీయాల్లో ఉన్నారు. రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల ఆరులో జరిగిన ఉప ఎన్నికలలో ఝాన్సీ లక్ష్మి బొబ్బిలి నుంచి, రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో విజయనగరం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఎంపీగా గెలిచారు. బొత్స సత్యనారాయణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బొబ్బిలి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా తొలిసారి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో బొత్స ఘన విజయం సాధించారు. ఆనాడు ఎన్డీఏ హవా వల్ల Indian National Congress Party Andhra Pradesh నుంచి కేవలం ఐదుగురు ఎంపీలను గెలుచుకోగా అందులో బొత్స ఒకరు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలలో చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం భారీ పరిశ్రమల శాఖ, పంచాయతీరాజ్, గృహ నిర్మాణ శాఖ, రవాణా, మార్కెటింగ్ శాఖలకు మంత్రిగా పనిచేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కూడా బొత్స పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత ఏపీ రాజకీయాలు కీలక మలుపు తిరిగి కాంగ్రెస్ అధిష్టానం ఆంధ్రప్రదేశ్ కు రోసయ్యను సీఎంగా చేసింది. తర్వాత కొన్ని రోజులకే కిరణ్ కుమార్ రెడ్డికి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పజెప్పింది. ఆ సమయంలో బొత్స పేరు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారంలోకి వచ్చింది. ఇక వీరిద్దరు మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు బొత్స. రాష్ట్ర విభజన అనంతరం జరిగిన పరిణామాలతో రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ కు బొత్స రాజీనామా చేశారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యే గెలిచి జగన్ కేబినెట్ లో పురపాలక శాఖ మంత్రిగా బాధ్యత నిర్వహించారు. రెండున్నరేళ్ల తర్వాత కేబినెట్ విస్తరణ చేసిన జగన్ బొత్సను మాత్రం మార్చలేదు. ఆయన్ను తిరిగి తన కేబినెట్ లో కొనసాగించారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండు జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే బొత్స చీపురుపల్లి నియోజకవర్గం నుంచి మరోసారి బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది. వైసీపీలో కీలకంగా ఉన్న బొత్సకు జగన్ ప్రమోషన్ కూడా ఇచ్చారు. విశాఖ పార్లమెంటు బరిలో బొత్స సతీమణి ఝాన్సీ లక్ష్మికి ఈసారి అవకాశం ఇచ్చారు. విజయనగరం జిల్లాతో పాటు విశాఖపై సైతం బొత్సకు మంచి పట్టుంది. ఈ నేపథ్యంలోనే జగన్ బొత్సకు ప్రమోషన్ ఇచ్చారు. ఈసారి విజయనగరం, విశాఖ జిల్లాలో బొత్స కుటుంబం హవా కొనసాగడం ఖాయమని వైసీపీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe Dot News.